ఇప్పుడెలా అంది జయంతి. అదే నేను ఆలోచిస్తున్నాను. వాళ్ళ వాళ్ళకి టెలిగ్రామ్ ఇచ్చాను. కానీ మీరు. అతను ఆగిపోయాడు. జయంతి చూపులు క్రింద నేలని గుచ్చి చూస్తున్నాయి. మనసు, శరీరం రెండూ కలిసి శూన్యంలోకి చేతులు చాపి శేఖరం! శేఖరం! ఈ ప్రమాదం దాటటం ఎలాగో నాకు తెలియదు. రా, వచ్చి తీసుకెళ్ళు అని ఆక్రోశించి సాగినాయి. శేఖరం వస్తే ఒక్కసారి అతని గుండెలలో మొహం దాచుకుంటూ భయపడకు, నేను వచ్చేశానుగా అని అతను ధైర్యం చెబుతూ వెన్ను మీద నిమిరితే? మీ వాళ్ళ అడ్రస్ చెప్పండి, టెలిగ్రామ్ ఇస్తాను. ఆమె సమాధానం చెప్పలేదు. ధైర్యం చాలటం లేదా? జయంతి చాలటం లేదన్నట్టు తలూపింది. ప్రసాద్ కళ్ళజోడు తీసి జేబు రుమాలుతో తుడుచుకోసాగాడు. మరేం చెయ్యాలని? మీరేదైనా చెప్పగలరా? ప్రసాద్ లేచి గదిలో అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. అవును నిజమే. జయంతి పరిస్థితి తను అర్థం చేసుకోగలడు. కానీ ఏం చెయ్యాలి? వాళ్ళ వాళ్ళకి తెలియజేయకపోతే ఎక్కడుంటుంది? ఏం చేస్తుంది? కను కోలుకుల్లోంచి జయంతి వైపు చూశాడు. ఎంత చిన్నపిల్ల! మొహంలో పసితనం పోలేదు. బొత్తిగా లోకానుభవం శూన్యం కాబట్టే ప్రకాశం తనతో లాక్కురాగలిగాడు. చాలాసేపు ఆలోచించి చివరికి ఆగిపోతూ, అయితే ఒకటి చెప్తాను, చేస్తారా అన్నాడు. జయంతి చెప్పమన్నట్లు చూసింది. 2-3 రోజులు ఏ హోటల్లోనైనా ఉండండి. ఈ లోపల వీళ్ళు రావటం, ఈ తతంగమంతా పూర్తవుతుంది. మీరు కొంచెం ఆలోచించుకునే శక్తి కూడా వస్తుంది. కానీ జయంతి ఆగిపోయింది. కానీలు వదిలేయకపోతే లాభం లేదు. మొదట మీకు కావాల్సింది మంచి నిద్ర, విశ్రాంతి. అవైనా కనీసం దొరుకుతాయి. కానీ హోటల్లో భయమా? ఒంటరిగా ఉండటానికి భయపడుతున్నారా? జయంతి నుంచి ఏం సమాధానం రాలేదు. లేక ఎవరైనా చూస్తారని భయమా? రెండవది కారణమైతే మీకు అలాంటి భయమేమీ అవసరం లేదని నేను హామీ ఇవ్వగలను. ఇక్కడ నాకు తెలిసి ఒక హోటలుంది. అది పూర్తి ఫారిన్ టైప్ హోటల్. ఫారినర్స్ తప్ప మరింకెవ్వరూ అక్కడికి రారు. అయినా మీరు గదిలోంచి బయటకు రానప్పుడు భయం దేనికి? జయంతి నిశ్శబ్దంగా ఇంకా అలాగే చూస్తుంది. మీరు త్వరగా ఏదో ఒకటి నిర్ణయించుకోవటం మంచిది. ప్రస్తుతం నాక్కూడా ఇంతకంటే ఏం ఉపాయం తోచటం లేదు. సరేనన్నట్టు తలూపింది. చూడండి, అతని దగ్గర మీ తాలూకు సామాన్లేం లేకుండా జాగ్రత్త పడటం మంచిది అన్నాడు.
ఇష్టం లేకపోయినా జయంతికి అతని దగ్గరున్న చీరలవి తీసుకోక తప్పలేదు. అన్నీ తీసుకున్నారా? ప్రసాద్ తీసుకున్నాడు. స్వయంగా పరీక్ష చేసి పెట్టెలో అరల్లోంచి ఫోటో ఒకటి తీసి ఇస్తూ చూశారా? ఇది మర్చిపోయారు అన్నాడు. జయంతి ఫోటో వైపు క్షణం చూసి వెంటనే దాన్ని చించి ముక్కలు చేసి చెత్తబుట్టలో పడేసింది. కేవలం ప్రకాశం మృత్యువు ఇక్కడ రాసిపెట్టి ఉండటం వల్ల తనకిలాంటి బుద్ధి పుట్టిందా? ఆ రోజు హిమాయత్ సాగర్ నుండి పిక్నిక్కి వెళ్ళి తిరిగి వస్తుంటే యాక్సిడెంటంటే దృశ్యం కళ్ళ ముందే కదలాడింది. ఆ రోజు శేఖరం ఉండబట్టి తన పేరు ప్రకాశం పేరుతో కలిసి మట్టిలో పొర్లాడకుండా ఆగిపోయింది. ఇప్పుడు ఈ దురదృష్టాన్నుంచి ఎవరు రక్షిస్తారు? ప్రకాశం మరణించాడని తెలియగానే జయంతి మూర్ఛపోవటం కానీ, తనే అతని మీద పడి పిచ్చిదానిలా ఏడవటం కానీ ఇలాంటివేమీ జరగకపోవటంతో చూసి ప్రసాద్ మనసులో లోలోపల ఆశ్చర్యపోయాడు. ఒకవేళ ఆశించని ఈ ప్రమాదంలో జయంతి బిగుసుకుపోయిందేమో, బహుశా అదే నిజమై ఉండి ఉంటుంది. పాపం ఎన్ని కలలతో వచ్చిందో. ప్రసాద్ మనసంతా జాలితో నిండిపోసాగింది. హోటల్ దిల్ రుబా చూడటానికి చాలా చిన్నదిగా ఉన్నా అందంగా పొందిగ్గా ఉంది. రెండంతస్తుల భవనంలో పైభాగంలో కుడివైపుగా జయంతికిచ్చిన గది ఉంది. అక్కడ కిటికీ దగ్గర నిలబడి చూస్తే క్రింద రోడ్డు, వచ్చిపోయే జనం కనిపిస్తారు. మీకే భోజనం కావాలంటే ఆ భోజనమిస్తారు అన్నాడు ప్రసాద్. వద్దు, నాకసలు ఆకలి కావటం లేదు కిటికీ దగ్గర నిలబడి క్రిందకు చూస్తూ అంది. జయంతికెందుకో ఒక్కసారి విరగబడి నవ్వాలనిపిస్తోంది. ఆకలి లేదని తినటం మానేస్తే ప్రయోజనం లేదు. నేను వెళ్ళిపోతే మీరు నిజంగా తినేటట్టు లేరు. ఆగండి, ఇప్పుడే నేను ఆర్డర్ చేస్తాను. అతను బెల్ నొక్కాడు. భోజనం బలవంతంగా తినిపించి భయం లేదని, అంతా సవ్యంగా జరిగిపోతుందని ధైర్యంగా ఉండమని ఇంకోసారి గట్టిగా హెచ్చరించి అతను వస్తానని లేచాడు. జయంతి అలాగే చూస్తూ కూర్చుంది. కనీసం మళ్ళీ ఎప్పుడొస్తారని కూడా అడగలేదు. వెళ్ళిపోతున్న ప్రసాద్ ఆగి, బైదిబై, సాధ్యమైనంత తొందరలో మళ్ళీ కనిపిస్తాను. ఒకవేళ ఏ కారణం చేతనైనా ఆలస్యమైతే కంగారు పడకండి అన్నాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.